ప్రార్థనా పత్రిక, బుధవారం 17/7/2024. సంచరించే వ్యక్తుల యుగం యొక్క వ్యాపారవేత్తలు. అపోస్తల కార్యములు 1:8. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. ఉదయం మరియు రాత్రి వేళల్లో శేషము 7-7 ప్రార్థన గురించి ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థన 24 గంటలు అయినప్పుడు ప్రతిదీ మారుతుంది. యేసు శిష్యులు అందరూ వెళ్ళి సమాధానాలు కనుగొన్నారు. పౌలు మరియు తోడుగా ఉన్న యాత్రికులు అందరూ బయటకు వెళ్ళారు. సంచరించే ప్రజల యుగంలో భావితరాలను పెంచడానికి అన్ని మార్పులు జరిగాయి. పునర్సృష్టి మరియు విజేత. ఎల్లప్పుడూ అలా చేయడం ద్వారా లక్ష్యం నెరవేరింది. దేవుని శక్తి ఒక దుర్గము అయింది. కాపలాదారు. వారు ది 7 ప్రయాణాల లోపల ఉన్నారు. యాత్రికుడు మరియు ది 7 సూచనలు అనుసరించారు. విజేత. అలా చేయడం ద్వారా వారు తమ ప్రాణాలను ఫనంగా పెట్టి విలువైన దాన్ని కనుగొన్నారు. అదనంగా వారు పరిష్కరించినప్పుడు అపోస్తల కార్యముల గ్రంథము 1:11-15 చారిత్రక అనుభవాలు తలెత్తాయి. అపోస్తల కార్యాలు 2:1-47. ఆ సమయంలో దేవుడు వ్యాపారులను మరియు చర్చి అధికారులను నియమించాడు. అపోస్తల కార్యాలు 6-10. దేవుడు ఇశ్రాయేలును శక్తివంతమైన దేశాలకు బానిసలుగా, బందీలుగా, కాలనీలుగా మరియు సంచరించే ప్రజలుగా ఎందుకు పంపాడో వారికి తెలుసు. సువార్త కలిగి ఉన్న వ్యాపారవేత్తలు మరియు శేషముతో దేవుడు వారిని ఎందుకు పంపాడో కూడా వారికి తెలుసు. ఈ రోజు నుండి మీరు ప్రార్థన చేయడానికి మరియు నిశ్చలతను ఆస్వాదించడానికి తగినంత నెమ్మదిగా శ్వాస తీసుకోవాలి. లోతు మరియు శాంతి. ఈ సమయంలో ఆరోగ్యం వస్తుంది. దేవుడు మీకు ఇచ్చిన సమాధానాలు కనిపిస్తాయి. అపూర్వమైనది మరియు ఎప్పుడూ పునరావృతం కాదు. మీరు 7-7 ప్రార్థనని చెప్పడం కొనసాగిస్తే మీరు సమయం మరియు స్థలం యొక్క అతీతత్వాన్ని చూస్తారు. అంతిమంగా ఈ ఒక్క వ్యక్తి ప్రతిదీ మారుస్తాడు. 1. సంతానం రక్షించే అనుభవం. శిష్యులు మార్కు యొక్క పై గదిలో ప్రార్థన చేస్తున్నప్పుడు వారు ప్రవచించడం ప్రారంభించారు. కలలు, దర్శనాలు చూడండి మరియు భవిష్యత్ సంఘటనల గురించి చెప్పండి. అపోస్తల కార్యాలు 2:17-18. స్వస్థత మరియు పరిశుద్ధాత్మ యొక్క మార్గదర్శకత్వాన్ని పొందడం గురించి భవిష్యత్తు సమాధానాలు వెల్లడి చేయబడ్డాయి. అపోస్తల కార్యాలు 13, 16 మరియు 19 అధ్యాయాలు. రోమా చూడటం ద్వారా రోమ్లో సాక్ష్యం ఇవ్వడం మరియు కైసరు ముందు నిలబడి అపోస్తల కార్యాలు 19:21, 23, 11, 27, 24 సంతానాన్ని రక్షించే సమాధానాలు వెలువడ్డాయి. 2. ప్రార్థనా మందిరాలలో ప్రసారం చేయవలసిన కంటెంట్. పాలు క్రీస్తు యొక్క ఆవశ్యకతను ధైర్యంగా వివరించాడు. చట్టాలు 17:1.
ఆరాధన మరియు ప్రార్థన అపోస్తల కార్యాలు 18:4 మరియు దేవుని రాజ్యం అపోస్తల కార్యాలు 19:8. 3. శేషము కోసం ఒక వ్యవస్థ, ఒక కావలికోట, ఒక ప్రయాణం, మార్గదర్శకాల కోసం ఒక వేదిక, కాంతిని ప్రకాశింపజేసే యాత్రికుల కావలికోట మరియు సంపూర్ణ గైడ్ పోస్ట్ యొక్క సమాధానాలను ఆస్వాదించడానికి ఒక యాంటెన్నా తప్పనిసరిగా పెంచబడాలి. మీ వృత్తి ద్వారా శుక్రవారం, శనివారం మరియు ప్రపంచాన్ని రక్షించే ఆదివారం సృష్టించబడింది. దేవుడు మిగిలిన వారిని యాత్రికులు మరియు విజేతలు పెంచుతాడు. కొరియా మరియు విదేశాలలో యుగమును కాపాడే ప్రతిభావంతులైన మరియు ప్రతిభావంతులైన వ్యక్తులను కనుగొనడం మీ చివరి లక్ష్యం. 237 దేశాలు మరియు 5000 తెగల నుండి ప్రతిభావంతులైన మరియు ప్రతిభావంతులైన వ్యక్తులను ఆహ్వానించడం ద్వారా మరియు వారిలో సువార్తను నాటడం ద్వారా గర్వం ఏర్పడుతుంది మరియు రచనలు పుడతాయి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ప్రపంచ వ్యాపారవేత్తల సదస్సును ప్రారంభించేందుకు అనుగ్రహం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు ప్రార్థనను పూర్తిగా పునరుద్ధరించడానికి నాకు సాయం చేయండి. శక్తి, నా ఆరోగ్యం మరియు కాంతి ఆర్థిక వ్యవస్థ, దయచేసి సమయం మరియు స్థలాన్ని అధిగమించి నా కళ్ళు తెరిచి నాకు అపూర్వమైన మరియు ఎప్పుడూ పునరావృతం కాని సమాధానాలను ఇవ్వండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.